ఈ అవకాశాన్ని ఇచ్చిన దేవునికి కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లిస్తున్నాను.
అవకాశం ఇచ్చిన దేవునికి కృతజ్ఞత స్తోత్రాలు చెల్లిస్తున్నాను.
ఈ సమయాన్ని ఇచ్చిన అమ్మగారికి వందనాలు.
సమయాన్ని ఇచ్చిన అమ్మగారికి వందనాలు.
ఇక్కడొచ్చిన మీ అందరికీ వందనాలు.
మీ అందరికీ వందనాలు.
నా సాక్ష్యం ఏంటంటే,
సాక్ష్యం ఏంటంటే,
అసలు
అసలు
చర్చికి రావడం, నేను చర్చిలో ఉండి ప్రార్థన నేర్చుకోవడం, వాక్యాన్ని చదవడం, దేవునితో పాటలు పాడడం, ఎక్కువ దేవునితో సన్నిహితంగా ఉండడం అంతా మా బాబు వల్లే జరిగింది.
చర్చికి రావడం, చర్చిలో ఉండి ప్రార్థన నేర్చుకోవడం, చదవడం, పాడడం, ఉండడం బాబు వల్ల జరిగింది.
అంతకుముందు నేను రక్షణ పొందినా కానీ నామమాత్రపు క్రైస్తవురాలుగానే ఉన్నాను.
పొందినా కానీ ఉన్నాను,
కానీ ఇలాంటివి నాకేమీ తెలీదు.
ఏమీ తెలీదు.
మొట్టమొదటిసారిగా నేను ఇలా సాక్ష్యం ఇస్తున్నానంటే దానికి కారణం మా బాబు, ఈ సమయాన్ని ఇచ్చిన ఏసయ్యేనండి.
ఒకసారిగా ఇస్తున్నానంటే కారణం మా బాబు అయ్యానండి.
ఏసయ్యకి నిండు వందనాలు.
వందనాలు.
మే నెలలో మా బాబుకి హాలిడేస్ ఇచ్చిన తర్వాత హాలిడేస్ బాగా ఎంజాయ్ చేస్తాడని మేము చాలా ఆనందించాం.
తర్వాత ఆనందించాం.
కానీ తను ఒక ఊరు వెళ్ళి వచ్చిన తర్వాత నుంచి తను ఏదో భయంతో మనసులో ఉంచుకొని ఆ భయాన్నే తను కంటిన్యూ చేస్తూ ఉన్నాడు.
ఏదో భయంతో ఉన్నాడు.
ప్రతి నైట్ కూడా అదే భయాన్ని కంటిన్యూ చేస్తూ ఉన్నాడు.
నైట్ కూడా అదే భయాన్ని కంటిన్యూ చేస్తున్నాడు.
అలా చేసినప్పుడల్లా నైటు పగలంతా బాగా చక్కగా ఆడుకునేవాడు, మంచి యాక్టివిటీగానే ఉండేవాడు.
నైట్ అంతా బాగా ఆడుకునేవాడు,
చదువులో కానీ ఆటల్లో కానీ ప్రతి ఒక్క దానిలోనూ యాక్టివ్గా ఉంటాడు.
ఆటల్లో కానీ ఉంటాడు.
కానీ పడుకునే సమయానికి మాకు అసలు ఎన్ని స్టార్స్ ఉంటాయో అన్ని స్టార్స్ చూపిస్తాడు.
సమయానికి మాకు అసలు చూపిస్తాడు.
కానీ అప్పుడు మాకేం చేయాలో తెలీదు.
అప్పుడు ఏం చేయాలో తెలీదు,
మా బాబు ఎందుకు అలా చేస్తున్నాడో కూడా తెలీదు, ఏం చేయాలో కూడా తెలియదండి.
చేయాలో కూడా తెలియదండి.
ఆ సమయంలో నా బాధను పంచుకోవడానికి మా అమ్మగారు కూడా లేరు.
పంచుకోవడానికి అమ్మగారు కూడా లేరు.
అంటే మా అమ్మమ్మ గారికి హెల్త్ ప్రాబ్లం ఉండి తను హాస్పిటల్లో ఉంటే మా అమ్మ కూడా అక్కడే ఉంది.
కూడా అక్కడే ఉంది.
నా బాధను పంచుకోవడానికి ఎవ్వరూ లేరు. నా భర్త నేను మాత్రమే ఇంట్లో బిడ్డను చూసుకుంటూ భయపడుతూ, తన ముందు భయపడకుండా మేము ధైర్యం కలిగిన వారిలాగా ప్రవర్తించి వాడిని మభ్యపెట్టాలని మేము చూసాం.
మాత్రమే ఇంట్లో భయపడుతూ వారిలాగా ప్రవర్తించి భయపడ్డాలని మేము చూసాం.
ఎంత మోటివేట్ చేసినా తను మా మాటలు వినేవాడు కాదు.
వినేవాడు కాదు.
ఒకరోజు నైట్, ఒకరోజు కాదు ప్రతిరోజు మే నెల స్టార్టింగ్ నుంచి ప్రతిరోజు మేము హ్యాపీగా పడుకున్న సమయమే లేదండి అసలు.
ఒకరోజు మే నెల స్టార్టింగ్ ప్రతిరోజు లేదండి. అసలు దేవుడు మన
ఇప్పుడు చెప్పారు కదా, దేవుడు మన మనసులో ఉంటే ప్రతిరోజు శాంతిగా ఉంటాం, మనము మన కుటుంబాలు కూడా శాంతిగా ఉంటారు అని చెప్పి.
శాంతిగా ఉంటారు అని చెప్పి
ఆ రోజుల్లో మాకు దేవుని ప్రేమ కూడా నాకు తెలీదు, అసలు నేను రుచి చూడలేదు కూడా.
ప్రేమ కూడా నాకు చూడలేదు కూడా.
అయితే ఆ బాధ నుంచి ఎలా తప్పించుకోవాలో తెలియక నేను చాలా పనులు చేశానండి.
అయితే తెలియక చేశానండి.
దాన్ని బట్టి దేవుని నేను క్షమాపణ అడుగుతున్నాను.
క్షమాపణ అడుగుతున్నాను.
రక్షణ పొంది కూడా చాలా చెడ్డ త్రోవలే తొక్కాను.
కూడా తొక్కాను.
నాకేంటంటే ఆ సమయంలో ఎవరు ఏం చెప్పినా నాకు మైండ్కి ఎక్కేది కాదు.
నాకు ఎక్కేది కాదు.
ఏంటంటే నాకు ఉపశమనం రావాలి ఆ సమస్య నుంచి అన్నట్లు నేను ఆ సమస్యతో పోరాడటం మానేసి దాని వెనకాల పరిగెత్తడం మొదలుపెట్టాను అసలు.
నేను ఆ సమస్యతో పెట్టాను. అసలు ఎన్నో నాకు
అయితే ఎన్నో చెప్పొచ్చో లేదో నాకు తెలీదు, చాలా దర్గాలని, చాలా మనుషుల మాటలని చెయ్యింది లేదండి.
దర్గాలని, మాటలని
ప్రతి విషయం చేశాను, కానీ నాకు ఏ ఫలితం దక్కలేదు.
కానీ నాకు దక్కలేదు.
దక్కకపోగా ప్రతిరోజు మేమిద్దరం, మా హస్బెండ్ నేను బాధపడుతూనే ఉన్నాము.
బాధపడుతూనే ఉన్నాము.
ఒక్కో రోజు అలా ఏడ్చి ఎందుకో తెలీదు నిద్రలో లేచి భయంకరంగా ఏడుస్తాడు.
రోజు అలా ఏడ్చి నిద్రలో లేచి ఏడుస్తాడు.
ఎందుకు ఏడుస్తాడో తెలీదు. అది నార్మల్ ఏడుపు కాదండి, అదేదో అబ్నార్మల్ ఏడుపులాగా ఏడుస్తాడు.
నార్మల్ ఏడుస్తాడు.
సరే ఏడ్చిన తర్వాత ఏం నాన్న ఏమైంది నీకు, నేను పక్కనే ఉన్నావు, నువ్వేం భయపడొద్దు కూర్చో అన్నా సరే కూర్చోడండి.
ఏమైంది నీకు, ఏం భయపడ అన్నా సరే లేచి ఎక్కడికి వెళ్ళిపోతాడో వెళ్ళిపోతాడు బయట, మళ్ళీ లోపలికి వస్తాడు, ఎగురుతాడు, భయంకరంగా ఏడుస్తాడు.
లేచి అసలు ఎక్కడికి వెళ్ళిపోతాడో తెలీదు, వెళ్ళిపోతాడు బయటికి. బయటికి వెళ్ళిపోయి మళ్ళీ లోపలికి వస్తాడు, మంచం ఎక్కుతాడు, ఎగురుతాడు, అసలు భయంకరంగా ఏడుస్తాడు. మనం పిలిచినా సరే ఒక లాంటిగా చూపుతో చూస్తూ మన వైపు చూస్తూనే ఉంటాడు, కానీ మన మాటలు పట్టించుకోడు అసలు.
అయినా సరే ఒక అలాంటి చూపుతో మన వైపు చూస్తూనే ఉంటాడు, కానీ మన మాట పట్టించుకోడు.
ఆ బాధలో ఒక్కొక్కసారి కోపం వచ్చి కొట్టేసే వాళ్ళం కూడా.
ఆ బాధలో ఒక్కొక్కసారి కొట్టేసే వాళ్ళం కూడా ఏమవుతుంది,
ఏమవుతుంది నీకు, తన మైండ్ని డైవర్ట్ చేయాలని తను మోటివ్ చేసేవాళ్ళం, కానీ తను వినేవాడు కాదు.
మోటివ్ చేసేవాళ్ళం, కానీ తను వినేవాడు కాదు.
ఒక్కో రోజు బాల్ తీసుకొచ్చి అలా ఏడ్చినప్పుడు క్యాచ్ పట్టుకో క్యాచ్ పట్టుకో అని తన మైండ్ని డైవర్ట్ చేయాలని చూసాం.
బాల్ ఏడ్చినప్పుడు మైండ్ డైవర్ట్ చేయాలని చూసాం.
అయినా బాగా ఏడ్చేవాడు.
అయినా బాగా ఏడ్చేవాడు.
నాకు ఎక్కడ ఉపశమనాలు దొరకలేదండి.
దొరకలేదండి.
నల్లగుంట దర్గాకు కూడా వెళ్ళాను నేను.
కూడా వెళ్ళాను పనులన్నీ మా హస్బెండ్
నేను ఈ పనులన్నీ చేస్తుంటే మా హస్బెండ్ ఇలా చెయ్యొద్దు, నువ్వు రక్షణ పొందుకున్నావు, దేవుని మాట విని దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసుకోమ్మాయి, నువ్వు అటెందుకు వెళ్తావు ఇటెందుకు వెళ్తావు అని నా మీద కోప్పడేవాడు.
రక్షణ ప్రార్థన కోప్పడేవాడు.
నిజానికి ఆయన రక్షణ పొందలేదండి, కానీ ఆయనకి దేవునికి ఉన్న నమ్మకం అలాంటిది.
నిజానికి పొందలేదు, నమ్మకం అలాంటి.
కానీ నేను రక్షణ పొంది కూడా పక్క ద్రోవలు వెళ్ళిపోయాను నేను, ఎందుకంటే నాకు ఆ సమస్య నుంచి ఉపశమనం కావాలని.
పొంది కూడా వెళ్ళిపోయాను. కావాలని దేవుడు నన్ను
కానీ దేవుడు నన్ను ప్రతి పని చేసేసి లాస్ట్లో ఏం చేయాలో తెలియక నేను అన్నీ చేసేసాను, చేయగలిగినవన్నీ చేసేసిన తర్వాత నా కొరకు ప్రార్థన చేసేవాళ్ళు కూడా లేరు.
లాస్ట్లో చేయగలిగినవన్నీ
నిజానికి ఎవరికైనా చెప్దామంటే ఏమన్నా అనుకుంటారేమోనని భయం, ఏమో ఒక మాటకి ఇంకో మాట నాకు ఏమన్నా చెప్తారేమో, నేను అది తీసుకోగలనో లేదో నన్న భయంతో నేను అలాగే ఉన్నానండి.
లేరు. నిజానికి నన్ను భయం, నాకు చెప్తారేమో భయంతో అలాగే ఉన్నానండి.
సరే ఒకరోజు ఏం జరిగిందంటే ఇద్దరు పిల్లల్ని తీసుకొని సరే ఇట్లా తిప్పుకుంటూ వద్దాము, అలసిపోయన్నా నైట్ పడుకుంటాడని చెప్పి ఆలోచనతో ఇద్దరు పిల్లల్ని తీసుకొని నా పయనం సాగింది.
తీసుకొని సరే ఇట్లా వద్దాము ఆలోచన సాగింది.
అప్పుడు టైం ఆరున్నర ఆ టైం అయింది.
ఆ టైం అయింది.
అయితే వెళ్తూ ఉండగా కరెక్ట్గా అమ్మగారు కారు అక్కడ ఆపారు.
అయితే ఉండగా అక్కడ ఆపారు.
ఎక్కడ దావీదు సుమారు దావీదు మావయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నారేమో నాకైతే తెలీదు.
దావీదు నాకైతే తెలీదు.
అక్కడ ఆపిన తర్వాత నేను ఆవిడని చూడగానే నా బాధ అక్కతో చెప్పుకుంటే పోయిద్దా అనిపించింది.
చూడగానే నా బాధ
కానీ చెప్తే నువ్వెవరు అంటే మళ్ళీ నన్ను నేను పరిచయం చేసుకోవడానికి నేను ఏమని చెప్పుకోవాలి తెలియక వెళ్ళాలా లేదా మాట్లాడాలా మాట్లాడొచ్చా అని నాకు ధైర్యం సరిపోలేదు.
చెప్పుకోవాలి తెలియక సరిపోలేదు.
కానీ ఏమైనప్పటికీ నేనేం చేశానంటే అక్కడక్కడ ఒక్క నిమిషం లేట్ అయితే తను వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు, మళ్ళీ నన్ను రమ్మన్నా రారు, నువ్వెవరు అని అడుగుతారు.
లేట్ అయితే వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు, ఎవరు అని అడుగుతారు.
అందుకని నేను పరిగెత్తుకుంటూ ఇద్దరు పిల్లల్ని చెరొక చేతిలో పట్టుకొని పరుగులెత్తుకుంటూ వెళ్ళానండి.
వెళ్ళానండి.
వెళ్ళేసరికి అప్పుడే కారు దిగి కాలు ఇలా పెట్టారు.
వెళ్ళేసరికి కాలు ఇలా పెట్టారు.
నన్ను చూసి నువ్వు కంగారు పడొద్దు, నువ్వు ముందు స్థిమితంగా నుంచో నుంచో, నువ్వు ఆయాస పడిపోతున్నావు, నుంచో నుంచో అన్నారు.
నుంచో ఆయాసపడుతూ అన్నారు.
ఏంటి నీ సమస్య ఏంటి, ఏంటమ్మా నువ్వు, నువ్వు నాకు తెలుసు అన్నారు.
ఏంటి
అంతే, ఒక్క మాట.
తెలుసు అన్నారు. అంతే మాట.
నువ్వు తెలీదు అంటే నేను ఏమైపోయేదాన్నో, నేను ఈ మధ్య ఇలా మీ మధ్య ఇలా నుంచునేదాన్ని కూడా కాదేమో. నేను నన్ను చూడగానే మీరు మీ ఇంట్లో ప్రేయర్ పెట్టించుకున్నారు కదా, నువ్వు నాకు తెలుసు, ఎలా ఉన్నావు అన్నారు.
కాదేమో నేను ఎలా ఉన్నావు అన్నారు.
అంతేనండి, ఆ ఒక్క మాట ధైర్యం చాలా అసలు.
చాలా
ఎందుకంటే మనల్ని ఎవ్వరు పలకరించే వాళ్ళు లేనప్పుడు ఒకళ్ళు వచ్చి నువ్వు బాగున్నావా అంటే ఆ మనసుకి ఎంతో తృప్తి ఇస్తుంది కదా ఆ మాట.
లేనప్పుడు ఎంతో కదా మాట.
సేమ్ అలాగే అక్క వచ్చి ఎలా ఉన్నావు, ఏంటి నీ సమస్య ఏంటి, ఎందుకు కంగారు పడుతున్నావు, కొంచెం నిదానించి ఏంటో చెప్పు అన్నారు.
మేము అలాగే ఎలా ఉన్నావు, కంగారు పడుతున్నావు అన్నారు.
అప్పుడు నేను చెప్పానండి, అక్క ఎందుకు బాబు ఏడుస్తున్నాడు ఇలాగా, నాకు తెలియట్లేదంటే ఒకే ఒక్క మాట, ఇవాళ ఉపవాస ప్రార్థన జరిగింది, ఫస్ట్ సెషన్ అయిపోయింది మార్నింగు, సెకండ్ ఇది జరగబోతుంది, నువ్వు అసలు ఇంకొక మారు ఆలోచించకుండా చక్కగా వీళ్ళిద్దరికి స్నానం చేయించేసి నువ్వు చర్చికి వచ్చే మందిరానికి సమయానికి తగ్గట్టు నువ్వు చర్చిలో ఉండని చెప్పారండి.
ఇలాగా లేదంటే జరిగింది, జరగబోతుంది, మారు ఆలోచించకుండా మందిరానికి ఇలా ఉండని చెప్పారండి.
అంతే ఆ మాట.
అంటే ఆ మాట చెప్తున్నాను పూర్తిగా.
నిజం చెప్తున్నాను ప్రమాణ పూర్తిగా. చాలామంది అలా చెప్తారు, చర్చికి రా ఇవన్నీ పోతాయి, నువ్వు కంగారేం పడమా, కానీ నరు మా మనుషులు మాట్లాడినట్టే మాట్లాడతారు.
పోతాయి పడమ కానీ మాట్లాడతారు.
నేను అలాగే అనుకున్నానండి, సరే అన్నీ చేశాను, ఇదొక్కటి చేస్తే పోయిద్ది, అయినా అక్క ఎందుకు అలా చెప్తుందో, నన్ను చూసి కూడా మంచిగా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు.
అన్నీ చేశాను, చేస్తే పోయింది,
సరే వెళ్దాము అని చెప్పేసి నేను వెళ్ళేటప్పుడు అపనమ్మకంగానే వెళ్ళానండి చర్చిలోకి.
రెస్పాండ్ అయ్యారు. చెప్పేసి చర్చిలోకి
వెళ్ళిన తర్వాత నా బాబుని తీసుకొని నేను వెళ్ళాను.
నేను వెళ్ళాను.
చర్చిలో అడుగు పెట్టగానే నా వంక అందరూ చర్చికి వెళ్ళే వాళ్ళు అందరూ చూసి కొత్తగా ఫీల్ అయ్యారు నన్ను చూడగానే.
పెట్టగానే ఇంకా వాళ్ళందరూ చూసి
అంటే ఈ అమ్మాయి ఏంటి ఇలా వస్తుంది, ఈ అమ్మాయి అంటే అందరూ పరిచయస్తులే నాకు, కానీ ఏంటి సడన్గా ఇక్కడ కనపడింది అన్నట్టు చూశారు.
చూడగానే అమ్మాయి ఏంటి ఇలా అమ్మాయి అందరూ పరిచయస్తులే నాకు చూశారు.
కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా ఏంటి వచ్చామనకుండా ఇక నుంచి ఇక్కడికే రా అన్నారు.
రా అన్నారు.
అదొక మంచి మాట అనిపించింది నాకు.
నాకు
ఆ రోజు ప్రార్థనలో, ఆ రోజు ఉపవాస ప్రార్థన అంట, నాకైతే తెలీదు.
అయితే తెలియదు.
ఆ రోజు ఉపవాస ప్రార్థనలో సంఘస్థులందరూ చాలా ఏడుపుతో కన్నీటితో ఒకరి కుటుంబాల గురించి ఒకళ్ళు ప్రార్థన చేసుకుంటున్నారు.
అందరూ చేసుకుంటున్నారు.
చేసుకున్నప్పుడు నాకు అనిపించింది, ఎవరికి వారే వ్యక్తిగతంగా కాకుండా పక్కన వారి కోసం భలే ప్రార్థన చేస్తున్నారు వీళ్ళు, నా సమస్యను కూడా వీళ్ళకి చెప్తే వీళ్ళు ప్రార్థన చేస్తారు, నేను కూడా బయటపడిపోవచ్చేమోనని ఒక చిన్న ఊరట కలిగింది నాకు.
వారే చేస్తున్నారు, చేస్తారు, ఏమోనని కలిగింది నాకు.
అయితే అక్క వెంటనే ప్రార్థన అయిపోయిన తర్వాత బాబు ఇలా శోధనతో ఉన్నాడు, దయచేసి మీరందరూ ప్రార్థన చేయండి, తను స్వస్థత పొందుతాడు.
బాబు ఉన్నాడు, చేయండి పొందుతాడు,
కుటుంబ ప్రార్థన ఎలాగో సంఘ ప్రార్థన కూడా అంతే గొప్పది, ఆ పైన ఉపవాస ప్రార్థన ఇంకా మరీ గట్టిగా గొప్పది, అందరూ దయచేసి ప్రార్థన చేయండి అనగానే నా బిడ్డకు అందరూ ప్రార్థన చేశారండి.
గొప్పది, గొప్పది చేశారండి.
అందరూ ప్రార్థన చేసిన తర్వాత అయిపోయిన తర్వాత అందరూ ఎవరి గృహాలకి వాళ్ళు వెళ్తున్నారు. కానీ నాకు ఆ చర్చిలో నుంచి బయటికి రావాలంటే భయం వేసింది.
వెళ్తున్నారు కానీ భయం వేసింది.
ఏమో ఇంటికి వెళ్ళిన తర్వాత బాబు పడుకోవాలి, పడుకున్న తర్వాత నేను మాత్రమే ఉంటాను, అలాగే ఏడిస్తే ఇలాగే బాధపడాలి, నేను ఏం చేయాలి అని చెప్పేసి చాలా బాధపడ్డానండి.
పడుకోవాలి, మాత్రమే ఉంటాను, అలాగే బాధపడాలి చెప్పేసి బాధపడ్డానండి.
కానీ దేవుడు నా నా యొక్క మొరను ఆలకించాడు, సంఘ ప్రార్థనను ఆలకించాడు.
దైవ సేవకురాలి ప్రార్థన ఆలకించాడు. ఆలకించి ఇక వెళ్తున్నాను ఇంటికి, ప్రభా నేను లెగుస్తున్నాను, నువ్వేం చేస్తావో కార్యం ఇవాళ నుంచి నువ్వు చెయ్యాలని చెప్పేసి నేను వెళ్ళి అక్క మరి ఇంకా సెలవు నేను ఇంటికి వెళ్తున్నానని చెప్పాను.
చెప్పాను.
చెప్తే అమ్మగారు బాబు మీద చేయి పెట్టి ఒకే ఒక మాట ప్రార్థన చేసి,
అమ్మగారు ఒకే ఒక మాట ప్రార్థన చేసి
ఇవాళ నుంచి బాబు చక్కగా నిద్రపోతాడు, నువ్వేం ఆలోచించొద్దు, నీకేదైనా ఇబ్బంది అయితే మిడ్ నైట్ రెండైనా సరే మూడైనా సరే నువ్వు నాకు ఫోన్ చేయొచ్చు, నేను నీకు ఎప్పుడు అందుబాటులో ఉంటాను అన్న మాట నా మనసుకి ఎంతో ఆనందం వేసేసిందండి.
వాళ్ళ నుంచి నిద్రపోతాడు, ఏం ఆలోచించొద్దు, ఇబ్బంది అయితే మూడైనా సరే మాట
ఒకప్పుడు ప్రార్థన చేయడానికి ఎవ్వరూ లేక, ప్రార్థన సమయాలకి అపాయింట్మెంట్స్ దొరక్క, ప్రార్థన చేసేవారు రాక, చేసిన వచ్చిన ప్రార్థన అది ఫలింపక నేను చాలా బాధపడ్డానండి.
ఎవరు లేక దొరక్క రాక చేసిన బాధపడ్డానండి.
కానీ ఆ ఒక్క మాట నాకు చాలా హ్యాపీ అనిపించింది. అంటే నా కోసం ఒకళ్ళు ఉన్నారు, నా కోసం ఒక సంఘం ఉంది, నా వెనకాల ఒక కుటుంబం ఉంది, ప్రార్థన చేసే కుటుంబం అన్న ధైర్యం వచ్చిందండి నాకు.
అండి నాకు
ఆ నైటు ఇంటికి వచ్చాను.
వచ్చాను,
ఇంటికి వచ్చినా కానీ భయంతో భయంతోనే పడుకున్నాను, వాడు ఇంకా చూస్తూనే పడుకున్నాను.
పడుకున్నాను.
కానీ బాబు ఆ రోజు లెగలేదండి.
ఆ రోజు
దేవునికి స్తోత్రం. అసలు బాబు లెగలేదండి.
లేదండి,
అసలు ఏం చేయాలో కూడా తెలియలేదు.
తెలియలేదు,
ఇదేంటి బాబు లెగలేదన్న అదొక టెన్షన్ వచ్చింది మళ్ళీ, ఇదేంటి ఇలా పడుకుంటున్నాడు, ఇన్ని రోజులేమో ఇంత తిప్పలు పెట్టి ఇంత బాధ పెట్టి ఇంత శోధించాడు మమ్మల్ని, కానీ ఒక్క మాట, మరి ఈ మాట నాకు వెంటనే ఇప్పుడు మనసుకు ఒక మాట తగిలినప్పుడు ఆ మాట గుర్తొచ్చిద్ది కదండి మనకు పదే పదే.
వచ్చింది. మళ్ళీ నాడు మమ్మల్ని మాట పదే పదే
అలానే అక్క మాట గుర్తొచ్చేసి ఈ నైట్ నుంచి బాబు లెగడు, నువ్వు ధైర్యంగా ఉండన్న మాటే నాకు ధైర్యాన్ని ఇచ్చేసింది. నిజంగా దైవ సేవకురాలి నోటి ద్వారా దేవుడు చేసిన కార్యం అండి ఇదంతా.
ఇదంతా
ఇంటికి వచ్చిన దగ్గర నుంచి బాబు లెగలేదు. ఆ రెండో రోజు అంతా నాకు నిద్ర పట్టలేదు. బాబు అసలు బాబు లేకుండా పడుకుంటున్నాడు అన్న ఆనందంలో నిద్ర పట్టలేదు నాకు అసలు. ఈ సాక్ష్యాన్ని నేను చెప్తూ ఉంటే మా అమ్మగారు అన్నారు, నువ్వు ఎమోషనల్ అయ్యి సాక్ష్యం చెప్పొద్దు, దేవుని చేసిన కార్యం ఆనందంగా సంతోషంగా అందరి ముందు పంచుకోవాలి నువ్వు.
అన్నారు
అలా పంచుకుంటే మిగతా వాళ్ళు కూడా దేవుని చేసే కార్యాలు ఇంత గొప్పవా అని వాళ్ళు తెలుసుకొని వాళ్ళ జీవితాల్లో దేవుని రుచి చూస్తారు, వాళ్ళు దేవునికి ప్రార్థించుకొని వాళ్ళు అద్భుత కార్యాలు వాళ్ళ జీవితాల్లో నెరవేర్చుకుంటారు అని చెప్పేసి అన్నారు మా అమ్మగారు.
మా అమ్మగారు
సరే అండి అలాగే అని చెప్పి నేను ఇంత సాక్ష్యాన్ని ఎంతో వేదనతో నేను అసలు నేను చెప్పడానికి కూడా నేను నాకు అసలు ధైర్యం సరిపోలేదండి.
అసలు నేను
చర్చిలో చెప్దాం అనుకున్నాను కానీ ధైర్యం సరిపోలేదు. కానీ ఉపవాస ప్రార్థన అనేది చాలా ముఖ్యమండి.
ప్రార్థన అనేది
ఉపవాస ప్రార్థన అనేది అనేక మంది బాధల్లో నుంచి తప్పించే ప్రార్థన, అనేక వేదనల నుంచి ఇబ్బందుల నుంచి తప్పించే ప్రార్థన.
ప్రార్థన ప్రార్థన ఒకటండి
ఒకటండి, దేవుడు మాట్లాడతాడు దేవుడు మాట్లాడతాడు అంటారు.
అంటారు, మాట్లాడతారు
దేవుడు ఎలా మాట్లాడతాడు, ఎవరి ద్వారా మాట్లాడతాడు, ఎలా మాట్లాడతాడు అనుకునే వాళ్ళం.
అనుకునే వాళ్ళు.
కానీ నాకు ఆ అనుభవం అయిన తర్వాత నాకు అర్థమైంది, దేవుడు రెండు రూపాల్లో మాట్లాడతాడండి మనతో.
కానీ నాకు అర్థమైంది,
ఒకటి దైవ సేవకురాలి నోటి ద్వారా మాట్లాడతాడు, రెండోది వాక్యం ద్వారా మాట్లాడతాడు.
ఒకటి మాట్లాడతారు, రెండో
ఇక బాబు కొంచెం క్యూర్ అయిన తర్వాత ఇంటికి వచ్చి రోజు కుటుంబ ప్రార్థన మొదలుపెట్టామండి.
పెట్టామండి.
అక్క అన్నారు, ఎన్ నీలో ఎంత ప్రార్థన ఉన్నా సరే ఇంట్లో కుటుంబ ప్రార్థన చాలా ముఖ్యం.
అన్నారు ఉన్నా సరే
నీ భర్త నీ పిల్లలు ఇద్దరు కూర్చొని కాసేపు ఒక టెన్ మినిట్స్ చాలు, మీరు దేవుణ్ణి స్తుతించుకొని ఓ పాట పాడుకొని వాక్యం చదువుకొని పడుకోవడం చాలా శ్రేష్టం.
చాలా ముఖ్యం. కూర్చొని మినిట్స్ చాలు, పాట పాడుకొని చాలా శ్రేష్టం.
అది రోజు మొత్తంలో మీకు ఎంతో కృపణిస్తుంది, ఆ రోజంతా మీకు కాపుదల ఉంటుందని చెప్పారు.
ఎంతో చెప్పారు.
సరే ఒకసారి మనం కూడా ఇది ప్రయత్నిద్దామని చెప్పేసి నేను ట్రై చేశాను.
నేను కూడా ట్రై చేశాను.
అయితే చదువుతూ చదువుతూ ఉండగా నాకు ఎందుకో ప్రతి ఒక్కళ్ళు బైబుల్ ఆదికాండం నుంచి స్టార్ట్ చేస్తారు, కానీ నాకు ఎందుకో తెలీదు సామెతల నుంచి చదువుదామనిపించింది.
అయితే చేస్తారు అనిపించింది.
పోనీ ఒకవేళ నాలో ఏమైనా బుద్ధి లోపం వల్ల నేను ఇలా అయిపోయానేమో, చదవటం వల్ల నాకేమన్నా సహాయపడతాడేమో, దేవుడు వాక్యం ద్వారా మాట్లాడతాడేమో అని నేను సామెతల ద్వారా మొదలుపెట్టానండి.
అయిపోయానేమో, మాట్లాడతాడేమో అని పెట్టానండి.
ఏమో తెలీదు, సామెతలు నాలుగో గ్రంథం నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వచనం ద్వారా దేవుడు నాతో మాట్లాడాడు.
ఏమో తెలీదు, నాలుగో గ్రంథం నాలుగో దేవుడు నాతో మాట్లాడాడు.
మేము ప్రతిరోజు వాక్యం చదువుకుంటున్నప్పుడు,
చదువుకుంటున్నప్పుడు
నీవు పండుకొనినప్పుడు నీవు భయపడవు, నీవు పరుండి సుఖముగా నిద్రించెదవు.
భయపడవు, నిద్రించదు.
ఆకస్మికంగా భయం కలిగినప్పుడు, దుర్మార్గులకు నాశనం వచ్చినప్పుడు నీవు భయపడవద్దు, యెహోవా నీకు ఆధారమగును, నీ కాలు చిక్కబడకున్నట్లు ఆయన నిన్ను కాపాడును.
భయం కలిగినప్పుడు, వచ్చినప్పుడు భయపడవు, ఆధారమగును, పాడును.
ఈ మాట నాకు చాలా హ్యాపీ అనిపించి, ఈ మాట కనీసం ఐదు సార్లన్నా మేము నలుగురం ఐదు సార్లన్నా చెప్పుకొని ఉంటామండి.
హ్యాపీ సార్లన్నా నలుగురు సార్లు ఉంటామండి.
నేను అప్పుడు నా బాబుకి ధైర్యం చెప్పుకున్నాను, చూసావా అక్క అమ్మగారు ఇలా ప్రార్థన చేసుకొని వాక్యం చదువుకోమన్నారు కదా, నీ గురించి ఈ వాక్యంలో వచ్చింది, నువ్వే చదువుకో, నువ్వే ధైర్యంగా ఉండాలి, నీకు నువ్వే ధైర్యంగా ఉండాలని మా బాబుని బాగా మోటివేట్ చేశానండి.
చూసావా అన్నారు కదా, వాక్యంలో నువ్వే చదువు, బాగా మోటివేట్ చేశానండి.
ఇది చదివినప్పుడల్లా మమ్మీ నేను పడుకున్నప్పుడు హాయిగా నిద్రపోతానా, నాకు దెయ్యం కళ్ళు ఏమి రావా, పీడకళ్ళు ఏమి రావా అని చెప్పేసి నన్నే క్వశ్చన్లు అడిగేవాడు.
అప్పుడల్లా ఏమి రావా అడిగేవాడు.
ఇదిగో ఇదే వాక్యం చూపించేదాన్ని, ఇదిగో నీ కాళ్ళు చిక్కపడకుండా పరిగెత్తినట్లు దేవుడు నిన్ను కాపాడుతానన్నాడు, నువ్వు అడ్డదిడ్డంగా పరిగెత్తినప్పుడు సాతాను వల్ల దేవుడు నిన్ను కాపాడుతాడంట, నీకేం బాధ లేదు పడుకో అన్నామండి.
ఇదే వాక్యం, కాళ్ళు దేవుడు అన్నాడు, పరిగెత్తినప్పుడు అన్నామండి.
ఆ రోజు నుంచి నా బాబు రక్షణ పొందాడు, నా బాబు స్వస్థపడ్డాడు, అనేకమైన ఆలోచనల నుంచి బయటకు వచ్చి చక్కగా ఉన్నాడు, ప్రార్థనకు వస్తున్నాడు, బైబుల్ చదువుతున్నాడు, అసలు నాకు రాని సాంగ్స్ కూడా పాడుతున్నాడు.
ఆ రోజు పొందాడు, పడ్డాడు, అనేకమైన బయటకు వచ్చి చక్కగా ఉన్నాడు, ప్రార్థన చేస్తున్నాడు, చదువుతున్నాడు, పాడుతున్నాడు.
అసలు చాలా హ్యాపీ అనిపించిందండి.
అనిపించిందండి.
కానీ ఈ విషయం అంతా అక్కదేనండి. చాలా కృతజ్ఞతలు అక్క నీకు, చాలా ఈ సంఘస్థులందరికీ కూడా చాలా వందనాలండి.
చాలా వందనాలండి.
మిమ్మల్ని నన్ను మంచిగా చేర్చుకున్నారు మీ కుటుంబం.